అరెస్ట్ చేశారు అక్కడ.
జరుగుతుంది కదా ఇక్కడ.
ఉమ్,
అలాకైతే రోజుకు 100 కోట్ల కుంభకోణం జరుగుతుంది కదా అక్కడ.
ఉమ్,
ఆ కుంభకోణం ప్రభుత్వ మద్యం దుకాణాలు ప్రైవేట్గా మార్చినందుకు.
ఉమ్,
అప్పుడు ఇక్కడ రోజు కుంభకోణమే కదా.
అవును. ఉమ్,
ఇక్కడ బెల్ట్ షాపులు రకరకాలన్నీ ఉన్నాయి కదా, అక్కడ బెల్ట్ షాపులు కూడా పెట్టలేదు వాళ్ళు. ప్రభుత్వ మద్యం దుకాణాన్ని ప్రైవేట్ మద్యం దుకాణంగా మార్చినందుకే కుంభకోణం అన్నారు.
అవును. ఉమ్, ఉమ్,
ఇక్కడ ప్రభుత్వ మద్యం దుకాణం ప్రైవేట్ అయ్యింది, కొత్త బార్లు పుట్టుకొస్తున్నాయి, కొత్త కొత్త రకం మద్యం దుకాణాలు పుట్టుకొస్తున్నాయి.
ఉమ్, అవును.
అదే సూపర్ బజార్ అట, లిక్కర్ సూపర్ బజార్ అట మన నెల్లూరులో.
ఆహా.
విస్కీ అన్ని రకాల విస్కీ బ్రాండ్లట, బీరు అన్ని రకాల ఇదంట.
అంటే వీళ్ళ వాకింగ్ స్టోర్ అని పెట్టారు కదా మరి, అందుకేమో వీళ్ళ వాకింగ్ స్టోర్ అని పెట్టారు కదా.
అది దాంట్లో కూడా దొరకనాయి. ఇంకా వాకింగ్ స్టోర్లో ఇన్ని దొరకల బ్రాండ్లు, వాళ్ళ దగ్గర అన్నీ దొరుకుతున్నాయి.
అవును, ఆవిడ బ్రాండ్లే లేవనే కదా అప్పుడు గోల, ఈ బ్రాండ్లు లేవనే కదా.
అదే కదా, వాళ్ళ దగ్గర అన్ని రకాల దాంట్లో ఎన్నో పెడుతున్నారు.
ఉమ్,
కాబట్టి అక్కడ ఏముంది, అది రోజు కుంభకోణమే కదా లెక్కనైతే.
ఉమ్,
వాళ్ళు నడుస్తుంది.
ఉమ్, ఉమ్,
అంటే బేసిక్గా ఒకటి, jagan అనేటటువంటి వాడు చాలా చెడ్డోడు, మంచోడు కాదు, రాక్షసుడు. అతన్ని ఏదో ఒకటి చేసేయాలి, వాళ్ళందరినీ చంపేయాలి, వాళ్ళందరినీ నరికేయాలి, వాళ్ళందరూ అసలు రాజకీయాలకు పనికిరారు.
ఉమ్,
చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు దేవుళ్ళు, వీళ్ళు లోకరక్షకులు, వీళ్ళు దేశాన్ని కాపాడుతున్నారు, రాష్ట్రాన్ని కాపాడుతున్నారు, వాళ్ళు విధ్వంసం చేయబోతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఎలక్షన్ ముందు ప్రచారం చేస్తే సక్సెస్ అయ్యారు.
ఉమ్,
మళ్ళీ పొరపాటున jagan వైపు ఎక్కడైనా పాజిటివ్ వస్తుందేమన్న ఉద్దేశంతో రోజు అస్త్రాలు వేస్తూ ఉంటారు.
ఉమ్. అంటే
ఇది ఒక రొటీన్ ప్రాసెస్.
ఏ అంశాలను డైవర్ట్ చేయడానికి ఈ కుంభకోణాల అంశం తెర మీద తీసుకొస్తున్నారు? ఓన్లీ సూపర్ 6 ఒక్కటేనా?
ఇందులో డైవర్షన్ ఏముండదు. బేసిక్ ఒకటేంటంటే jagan అనేటటువంటి వాడు మళ్ళీ రాకుండా ఉండాలంటే అతని మీద రోజు ఒక నెగిటివ్.